ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే మునక్కాయ బంగాళాదుంప కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. Hello everyone, welcome to our channel Rangoli and vlogs by Anusha. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకుతో పోపు పెట్టుకోవాలి. పోపు కాలిన తర్వాత ఉల్లిగడ్డలు వేసి ఎర్రగా కాలేంత వరకు వేయించుకోండి. ఉల్లిగడ్డలు గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ముందుగా కట్ చేసిన టమాటో ముక్కలు వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, చికెన్ మసాలా, పసుపు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇదంతా బాగా ఉడికిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న బంగాళాదుంప, మునక్కాయలు, నానబెట్టుకున్న శనగపప్పు అన్నీ వేసి మరొకసారి కలుపుకోండి. ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ పోసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చివరిగా ఇందులో కొబ్బరి, కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయిన బంగాళాదుంప మునక్కాయ కర్రీ రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.